హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ అందరికీ చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే తీసుకురావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా మనకు ఉడాసిటీ, సో ఈ కంపెనీ అనేది యాక్సెంచర్లో మెర్జ్ అయ్యి ఉంది. సో ఇందులో మనకు మెంటార్ కమ్యూనిటీ స్పెషలిస్ట్కి సంబంధించి ఇండియన్ సిటిజన్స్ కోసం రిమోట్గా ఉండి వర్క్ చేసుకోవడానికి మనకు ఈ జాబ్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ కంపెనీ ముఖ్యంగా చూసుకుంటే ఆన్లైన్ ఎడ్యుటెక్ ప్లాట్ఫాము. ఈ కంపెనీలో artificial intelligence, machine learning, data science, autonomous systems, cloud computing లాంటి కోర్సెస్ అయితే అందిస్తూ ఉంటారు. సో ఇది పార్ట్ ఆఫ్ యాక్సెంచర్ కంపెనీకి సంబంధించి మెర్జ్ అయ్యింది ప్రజెంట్ అయితే. సో ఈ కంపెనీలో మనకు మెంటార్ ఏదైతే కమ్యూనిటీ స్పెషలిస్ట్కి సంబంధించిన జాబ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మీ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయంటే, సో మీరు ఒక మెంటార్గా కమ్యూనిటీ మేనేజ్మెంట్ చేయడము, అలాగే కమ్యూనిటీ మేనేజ్మెంట్ అండ్ గ్రోత్లో హెల్ప్ చేయడము, సపోర్ట్ అండ్ క్వారీ మేనేజ్మెంట్లో హెల్ప్ చేయడము, కమ్యూనికేషన్ అండ్ అడ్వకసీలో ఈ టీమ్స్లో కలిసి వర్క్ చేయడము లాంటి వర్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. So key skills and qualification చూసుకుంటే బ్యాచిలర్ డిగ్రీ వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలి, కస్టమర్ హ్యాండిల్ సంబంధించిన ఇక్కడ సపోర్ట్ క్వైరీస్ చేసుకుంటూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఆర్గనైజేషన్ స్కిల్స్ ఉండాలి, మల్టీ టాస్కింగ్ అబిలిటీస్ ఉండాలి. సో స్ట్రాటజిక్ మైండ్ సెట్తో వర్క్ చేస్తూ ఈ కంపెనీలో మనం వర్క్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు స్టార్టింగ్ శాలరీనే 30,000 ఉంటుంది. దాంతోపాటు ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్ ఉంటాయి. పెయిడ్ టైం మనకు ఆఫ్ అయితే ఇక్కడ ఇస్తారు. మనకు మెడికల్ ఇన్సూరెన్స్ కల్పిస్తున్నారు. అలాగే ఎంప్లాయీస్ వెల్నెస్ స్కీమ్స్ ఉంటాయి, క్వార్టర్లీ వెల్నెస్ డే ఆఫ్స్ ఉంటాయి. అలాగే పర్సనలైజ్డ్ కెరీర్ డెవలప్మెంట్ ఉంటుంది. అలాగే చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీకు టెస్ట్ లింక్ వస్తుంది. టెస్ట్ కంప్లీట్ చేసిన తర్వాత మీరు పాస్ అయితే జస్ట్ సింపుల్ ఇంటర్వ్యూతో ఈ జాబ్ అయితే ఇస్తారు. First name, last name, email address, phone number, resume attach చేసి, కవర్ లెటర్ అటాచ్ చేసి, సో ఇక్కడ బేసిక్ డీటెయిల్స్, ఇంతకుముందు ఎప్పుడైనా మీరు ఉడాసిటీలో వర్క్ చేశారా, మీ పేరేంటి, ఫుల్ నేమ్ ఏంటి, జెండరు, ఇలాంటి బేసిక్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి అప్లై అయితే చేసుకోండి. దీనికి సంబంధించిన Apply Link కింద డిస్క్రిప్షన్లో ఉంది. సో ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.